వ్యూస్ కోసం, లైక్స్ కోసమే పూజలు చేస్తున్నారు. అవును, చేస్తున్నారు. దాంట్లో తప్పేముంది? అట్లీస్ట్ వాళ్ళు అదైనా చేస్తున్నారు కదా. కొందరు గుడి, పూజ అనే మాట తీసుకురాగానే మనలో భక్తి ఉంటే సరిపోతుంది, మనసులో భక్తి ఉంటే సరిపోతుంది అంటారు. రెండు గంటల పూజలో భక్తితో నిష్టగా కూర్చొని చూడండి, అప్పుడు మీలో ఎంత భక్తి ఉందో తెలుస్తుంది. మాటలు చెప్పడం ఈజీయే, కానీ చేయడానికి భక్తి అండ్ ఓపిక చాలా అవసరం. అంతసేపు పూజ చేసి తన సంతోషం కోసం ఆన్లైన్లో ఒక వీడియో పెడితే వీళ్ళు వీడియో కోసమే పూజ చేస్తారు అని కామెంట్ చేస్తారు. అయినా ఇలాంటి వీడియోస్ పెట్టడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? మన ఫ్యూచర్ జనరేషన్స్ కి మన ట్రెడిషన్ అండ్ కల్చర్ గురించి చెప్పిన వాళ్ళం అవుతాం. అండ్ కొన్ని పూజలు తెలియని వాళ్ళకి ఇలాంటి పూజలు కూడా ఉంటాయా అని తెలుస్తాయి. సో వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాటిని చేస్తారు. అలా మన ట్రెడిషన్ ని కాపాడిన వాళ్ళమే అవుతాం కదా. గరికపాటి గారు అలానే చాగంటి గారి ప్రవచనాల వల్ల మన ధర్మం గురించి మనం ఎలా తెలుసుకుంటున్నామో, ఇలాంటి వీడియోస్ పెట్టడం వల్ల మన ధర్మాన్ని కాపాడుకోవడానికి మనం చిన్నపాటి ఉడత సాయం చేసినట్టే. సో ఎవరైతే పూజ వీడియోస్ పెడుతున్నారో వాళ్ళందరూ ప్రౌడ్గా ఫీల్ అవ్వండి, మనం మన ధర్మాన్ని కాపాడుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. వ్యూస్.